అయితే సాటర్డే వ్లాగ్ అండి. సాటర్డే రోజు సాటర్డే అలాగే సండే టూ డేస్ కంటిన్యూగా తిరుపతిలో వర్షం పడుతూనే ఉందన్నమాట. సాటర్డే రోజు వచ్చేసి పిల్లలు ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ అయితే చేసేసారు, పప్పు చేశాను అనమాట. తర్వాత ఇంకా లంచ్ అయిన తర్వాత స్నాక్స్ కావాలని అడుగుతూనే ఉన్నారు. సో అందుకోసం వాళ్ళకి నేను ఈరోజు ఫ్రెంచ్ ఫ్రైస్ చేస్తున్నాను. ఇవి మొన్న డిమార్ట్కి వెళ్ళాను అని చెప్పాను కదండి, డిమార్ట్లో తీసుకొచ్చాను అనమాట. బై వన్ గెట్ వన్ ఆఫర్లో ఉన్నాయి. టూ ప్యాకెట్స్ తీసుకొచ్చాను, ఎయిటీ ఫైవ్ రూపీసే ఎంతో పడింది. అయితే చాలా బాగున్నాయి అని చెప్పారు పిల్లలు. నాకైతే ఇవి చేస్తుంటే అసలు తినాలనిపించింది. అయితే నేను చాలా కంట్రోల్గా అసలు తినకుండా వాళ్ళ కోసం చేసి పెట్టాను అనమాట. సో మనకు ఇంకా ఇవ ఇది అంతా డీప్ ఫ్రై చేసాం కదా, ఇవన్నీ తింటే కూడా నాకు ఆల్రెడీ నేను డైట్ అనేది బ్రేక్ చేశాను. తర్వాత మళ్ళీ ఆయిల్ ఫుడ్ ఇవన్నీ మనం బాడీకి అలవాటు చేసుకుంటే మళ్ళీ మనం ఇవన్నీ ఇంకా రెగ్యులర్ రెగ్యులర్గా తినాలనిపిస్తుంది అనమాట. సో అందుకోసం నేను ఎంతగా కంట్రోల్ చేసుకుని ఉన్నానంటే చాలా కంట్రోల్లో చేసుకున్నా. యాక్చువల్లీ నాకు ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ అంటే ఇంకా తినడం స్టార్ట్ చేస్తే ఇంకా స్టాప్ చేయడం చాలా కష్టం అనమాట. సో అంత ఇష్టము, అందుకోసం నేను అస్సలు టచ్ కూడా చేయలేదు. ఇంకా పిల్లలు అడుగుతూనే ఉన్నారనమాట. సో వాళ్ళ కోసం అయితే ఇలా ఫ్రెంచ్ ఫ్రైస్ ఫ్రై చేసి ఇస్తున్నాను. అయితే మనకి ఇలా తినాలి అనిపించినప్పుడు నేను ఏం చేస్తానంటే ఏదైనా ఒక కర్రీస్ మనం ఫ్రై చేసుకుంటాం కదా, ఆ కర్రీ ఆ టైంలో కొంచెం పెరి పెరి మసాలా వేసుకొని తినేసాను. సో మనకు అది తిన్న ఫీలింగ్ వస్తుందన్నమాట. సో ఫ్రెంచ్ ఫ్రైస్ తినాలి అనిపించినప్పుడు నేనైతే ఇలా చేశాను. వీటినైతే ఫస్ట్ మనము ఫ్రిడ్జ్లో నుంచి తీయగానే కొంచెం ఒక టూ మినిట్స్ పక్కన పెట్టేసి తర్వాత వీటిని ఫ్రై చేయాలి. డైరెక్ట్గా వేసేస్తే మాత్రం ఎక్కువ ఐస్ వచ్చేసి ఉంటుంది కదా, ఆయిల్లో వేయగానే మనకు ఆయిల్ అంతా మీద పడుతుంది అనమాట. కొంచెం జాగ్రత్తగా ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ ఒకసారి ఇలా ఫ్రై చేసిన తర్వాత మళ్ళీ సెకండ్ టైం కూడా ఫ్రై చేసుకుంటే అవి మనకు మంచిగా క్రిస్పీగా వస్తాయన్నమాట. సో ఇందులో వచ్చేసి నేను సీజనింగ్స్ టూ ప్యాకెట్స్ ఇచ్చారు. ఒక ప్యాకెట్లో సీజనింగ్ ప్యాకెట్స్ వచ్చేసి టూ ఇచ్చారనమాట. సో నేనైతే ఒక ప్యాకెటే వేద్దాము, వాళ్ళు ఎక్కువ స్పైసీగా ఉంటే పిల్లలు తినలేరు అని చెప్పేసి ఒకటైతే ఓపెన్ చేశాను. మా పాప వచ్చేసి మమ్మీ నాకు ఎక్కువ స్పైసీగా కావాలి, స్పైసీగా చేసి పెట్టు అని చెప్పి మళ్ళీ వచ్చిందనమాట. సో సరే అని చెప్పేసి టూ ప్యాకెట్స్ కూడా వేసేసాను. ఈ మధ్య మా పాప ఎక్కువ స్పైసెస్ తింటుందండి, తనకు బాగా నచ్చుతుంది అనమాట. మనం మ్యాగీ చేసినప్పుడు కూడా ఎక్స్ట్రాగా స్పైసీ ప్యాకెట్ వేయాలని అడుగుతుంది. తన కోసం నేను మ్యాగీ మసాలా ప్యాకెట్స్ సపరేట్గా ఎక్స్ట్రా తీసుకుంటాను అనమాట ఎప్పుడైనా సరే. ఈ మధ్య ఎక్కువ తింటుంది, కారం బాగా తినడానికి అలవాటు పడుతుంది. మా అబ్బాయి అయితే అస్సలు తినడు అనమాట, కారం ఉంటే అస్సలు తినడు. ఈరోజు ఎందుకో వాడు కూడా ఇంకా ఇది పెరి పెరి మసాలా వేసాను కదా, కొంచెం స్పైసీగా ఉన్నింది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంది డిఫరెంట్గా.
వాడు కూడా ఇష్టంగా తినేసాడు. సో ఒక ప్యాకెటే చేశాను, ఇంకొక ప్యాకెట్ నెక్స్ట్ డే చేయొచ్చులే అని చెప్పేసి ఒకటి చేశాను అనమాట. డిమార్ట్లో చాలా ఉన్నాయన్నమాట, చాలా ఫ్లేవర్స్ ఉన్నాయి. ఈ పెరి పెరి సీజనింగ్ వచ్చేసి వేరే ఫ్లేవర్స్లో కూడా ఉన్నాయి. ఇదేంటో నాకు తెలియదు కానీ బట్ బాగుందని అయితే చెప్పాడనమాట. నేను కొంచెం ఫ్రైలో వేసుకొని తిన్నాను కాబట్టి నాకు బాగుంది అనిపించింది. ఇంకా నెక్స్ట్ టైం ఎప్పుడైనా సరే ఇంకొక ఫ్లేవర్ కూడా ట్రై చేద్దాము అని అనుకుంటున్నాను. సో ఇప్పుడు వచ్చేసి ఇలా టూ టైమ్స్ డీప్ ఫ్రై చేసుకుంటే చాలా క్రిస్పీగా వస్తాయన్నమాట. సో చూడండి, ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే చాలా బాగున్నాయి. తర్వాత ఇలా ఫ్రై చేసేసి వాళ్ళకు సపరేట్గా చేసి ఇచ్చేసాను. ఇలా ఒక బౌల్ పెట్టేసి ఇద్దరు షేర్ చేసుకొని తినండి అంటే మాత్రం బాగా కొట్టుకుంటారు. అందుకే వాళ్ళకి ఈక్వల్గా సపరేట్ చేసేసి ఇచ్చేసాను. అవి తింటూ తర్వాత ఒక థర్టీ మినిట్స్ తర్వాత పాలు కూడా కాంచి ఇచ్చేసాను, తాగేశారనమాట. ఇంకా లంచ్ పప్పు అలాగే రైస్ చేశాను కదా, అవి తినేసారనమాట. ఇంకా డిన్నర్లోకి కూడా నేను పప్పు చేసి దానిలోకి నేను చపాతీ చేసి ఇచ్చేసాను, తినేశారు. ఇది నెక్స్ట్ డే అంటే సండే రోజు అనమాట. సండే రోజు వచ్చేసి నేను ఇది చిక్కుడు గింజలు అండి, డీమార్ట్లో దొరుకుతాయి. ఈ చిక్కుడు గింజలు ఏం చేశానంటే సాటర్డే రోజు ఈవినింగే నానబెట్టేశాను. నానితే మనకు కర్రీ అనేది మంచిగా ఉడుకుతుందని చెప్పేసి నానబెట్టి పెట్టుకోవాలి. ఫస్ట్ అయితే నేను రేపు బాయిల్ చేసేసి దానికి సింపుల్గా పోపు వేసి తిందామని చెప్పేసి నానబెట్టి పెట్టుకున్నాను. అయితే ఇంట్లో దోశ పిండి ఉంది, వాళ్ళకి కర్రీ చేయడానికి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి మళ్ళీ చట్నీ ఇదంతా లేకుండా ఒకేసారి కర్రీ దోశలోకి చాలా బాగుంటుంది. నేను ఎక్కువగా ఆనపగింజలతో చేస్తానన్నమాట ఈ కర్రీ. ఈరోజు వచ్చేసి చిక్కుడు గింజలతో ఈ కర్రీ చేసేస్తే నాకు లంచ్లోకి బాగుంటుంది, అలాగే వాళ్ళకు బ్రేక్ఫాస్ట్లోకి కలిసి వస్తుంది అని చెప్పేసి నేను తగ మనకి ఒక ప్లాన్గా చేసేసాను. ఇంకా బ్రేక్ఫాస్ట్లోకి బాగుంటుంది, అలాగే లంచ్లోకి కూడా బాగుంటుంది. సో అవన్నీ నానబెట్టిన తర్వాత నేను మిక్సీలో ఒక ఆనియన్, అలాగే పచ్చి కొబ్బరి, తర్వాత రెండు టేబుల్ స్పూన్ వరకు తెల్ల నువ్వులు వేసాను. కొంచెం వాటర్ వేసేసి స్మూత్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసేసుకున్నాను. తర్వాత నానబెట్టి పెట్టాం కదండి, అవి చక్కగా నానిపోయి ఉన్నాయి. ఈ తర్వాత ఇక్కడ ఒక ప్యాన్ తీసేసుకొని రెండు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకున్నాను. నేను ఇక్కడ యూస్ చేసిన ఆయిల్ వచ్చేసి కొబ్బరి నూనెతో నేను యూస్ చేస్తున్నాను. ఈ మధ్య ప్రతి కర్రీ కూడా నేను కొబ్బరి నూనెతోనే ట్రై చేస్తున్నానండి. కొబ్బరి నూనెతో చేస్తుంటే కర్రీస్ కూడా చాలా కమ్మగా ఉంటున్నాయి, టేస్ట్ కూడా చాలా బాగుంది. నేను ఏది చేసినా కొబ్బరి నూనెతోనే ట్రై ట్రై చేస్తున్నాను అనమాట. వన్ మంత్ నుంచి కర్రీస్ అన్నీ కూడా కొబ్బరి నూనెతోనే చేయడం స్టార్ట్ చేశాను. ఇంకా ఇంకా ముందు ముందు కూడా కొబ్బరి నూనెతోనే మ్యాక్సిమం నేను ట్రై చేద్దామని అనుకుంటున్నాను. సో ఇంట్లో వాళ్ళందరికీ కూడా చాలా బాగా అలవాటైపోయింది, వాళ్ళు కూడా హ్యాపీగా తినేస్తున్నారు. అసలు మనకు ఆ స్మెల్ వస్తుంది కొబ్బరి నూనె అన్న ఫీల్ అనిపించదు. అసలు ఒక్కసారి కొబ్బరి నూనె వేడి అయిన తర్వాత దాని స్మెల్ అస్సలు ఉండదండి. ఇంకా కర్రీ చేసేసిన తర్వాత మనకు అస్సలు ఆ డిఫరెన్స్ తెలియదు అనమాట. చాలా బాగుంటుంది, కర్రీస్ కూడా చాలా బాగా టేస్ట్ వస్తాయన్నమాట. ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా అర్థమవుతుంది. ఇంకా తర్వాత ఇందులో ఆయిల్ వేసిన తర్వాత మూడు లవంగాలు వేసాను. అలాగే రెండు బాగా పండిన టమోటాలు కూడా వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలి.
కొబ్బరి నూనె విషయానికి వస్తే చాలా రకాల బ్రాండెడ్ కొబ్బరి నూనెలు మనకి కుకింగ్ ఆయిల్ అని చెప్పేసి అమెజాన్లో, ఫ్లిప్కార్ట్లో చాలా రకాల బ్రాండెడ్ అన్నీ కూడా ఆయిల్స్ ఉన్నాయండి. నేను చాలా వరకు ట్రై చేస్తూనే ఉంటున్నాను అనమాట. ఒక్కొక్కసారి కొబ్బరి మిల్కి తీసుకెళ్ళి పట్టించుకొని ఆయిల్తో కూడా నేను ట్రై చేశాను. అలాగే కొబ్బరి నూనె ఆన్లైన్లో చాలా బ్రాండెడ్వి అన్నీ కూడా బుక్ చేసుకొని కూడా ట్రై చేశాను అనమాట. ఇంకా ఫైనల్గా నాకు ఒక ఆయిల్ అయితే బాగా సెట్ అయిపోయింది. అంటే కర్రీస్లో వేసుకున్నప్పుడు ఏ ఆయిల్ అయినా పర్లేదు అనమాట, మనకు పెద్ద డిఫరెన్స్ తెలీదు. మనం మార్నింగ్ మనం ఆయిల్ ఒక పూట డైరెక్ట్ వాటర్లో తీసుకుంటాం కాబట్టి అది కొంచెం ఇబ్బందిగా అనిపించేది అనమాట. సో ఫస్ట్ ఒక టెన్ డేస్ చాలా ఇబ్బందే పడ్డాను. నాకైతే అలా తీసుకుంటున్నప్పుడు ఫస్ట్ ఏమనిపిస్తుంది అంటే హెడేక్ వస్తుంది, ఫుడ్ ఏదేదో తినాలనిపిస్తుంది, చాలా చాలా కంట్రోల్ చేసుకోవాలంటే కష్టంగా అనిపించేది. హెడేక్ వస్తుంది అనమాట, ఎక్కువగా హెడేక్ వస్తుంది. టెన్ డేస్ తర్వాత వచ్చేసి నాకేం పెద్దగా ఫుడ్ మీద ఇంట్రెస్ట్ పోయింది, కానీ హెడేక్ అయితే కూడా మ్యాక్సిమం వన్ మంత్ వరకు నేను ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేశాను. డైట్ స్టార్ట్ చేసిన తర్వాత స్టార్టింగ్లో ఎవరికైనా ఏదో ఒక ప్రాబ్లం వస్తూనే ఉంటుంది. అలా అని ఎప్పుడు కూడా మనం గివప్ ఇవ్వకూడదు, దాన్ని స్టాప్ చేయకూడదు. మన బాడీకి మనం ఇచ్చే ఫుడ్ అది సెట్ చేసుకోవడానికి టైం పడుతుందన్నమాట. సో నా నేను కూడా అలాగే ఫీల్ అయ్యాను. అది ఎక్కడ కూడా నేను స్టాప్ చేయకుండా ఒక పూటే తింటూ, ఇంకొకటి ఏంటంటే ఈ చలికాలంలో మనకు ఫుడ్ ఎక్కువ తినాలనిపిస్తూ ఉంటుంది, స్పైసీగా తినాలనిపిస్తుంది, వేడివేడిగా తినాలనిపిస్తుంది. ఈ టైంలో కూడా నేను అస్సలు ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా, ఎక్కడ మనకు ఆ క్రేవింగ్స్ని మనం స్టాప్ చేసుకుంటూ నేను ముందుకెళ్ళి ఒక వన్ మంత్ వరకు కంటిన్యూగా చేయగలిగాను. నాకు నేనే చాలా గ్రేట్ అనిపించింది ఉండగలిగాను అంటే. సో ఒక్క పూట తిని ఉన్నానంటే నాకైతే హ్యాపీగానే అనిపించింది అనమాట. సో ఈ ఒక్క పూట తిన్నా కూడా నాకు నచ్చిన ఫుడ్డే నేను తిన్నాను. ఇంకా ఏదో డైట్ అంటే మరీ హెవీగా అన్నీ మానుకొని ఉన్నంత ఇదిలో అయితే నేను లేను, హ్యాపీగానే తిన్నాను, హ్యాపీగానే ఒక పూట తిన్నా కానీ హ్యాపీగానే ఉన్నాను అనమాట. సో నచ్చిన ఫుడ్ అయితే చేసుకొని తింటూ వచ్చాను అనమాట. సో ఇది నాకు అలవాటు అయ్యింది. ఇంకా తర్వాత ఇక్కడ వచ్చేసి నేను మసాలా పేస్ట్ వేసేసాను. తర్వాత అందులో కొంచెం కారం పొడి, అలాగే ధనియాల పొడి అన్నీ కూడా వేసేసి బాగా కలిపేసి మూత పెట్టేసాను అనమాట. సో ఇలా ఆయిల్ బాగా పైకి తేలుతూ కనిపించేంత వరకు వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో మనం నువ్వులు వేసాం కదా, మనం అందులో కాల్షియం ఎక్కువగా ఉంటుంది. సో టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది నువ్వులు వేసాం కాబట్టి. ఇంకా ఈ కర్రీ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇదంతా చూడండి, మనకు ఒక మినిమం సిమ్లో పెట్టుకుంటే ఒక టెన్ మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్ బాగా తేలుతూ కనిపించాలి మనకు. అలాగే ఈ మసాలా పేస్ట్ వచ్చేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం నానబెట్టి పెట్టుకున్న చిక్కుడు గింజలు ఇందులో వేసుకోవాలి. నేనైతే హాఫ్ కేజీలో సగం వరకు నానబెట్టేసాను, అంటే టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు వేసాను అనమాట. సో గింజలు ఎక్కువగా ఉండాలి, కర్రీ తక్కువ ఉండేలాగా ట్రై చేశాను. అంటే ఇది మనకు లంచ్ చేస్తున్నప్పుడు ప్రోటీన్ ఉండేలాగా చూసుకోవాలి. అందుకోసం నేను ఎక్కువ ఈ గింజల్లో కొంచెం మనకు ప్రోటీన్ అనేది ఎక్కువగా ఉంటుంది. సో ఎక్కువ గింజలు తింటే హెల్త్కి బాగా మంచిదని చెప్పేసి నేను ఎక్కువ వేసేసాను అనమాట. గ్రేవీ తక్కువగా ఉండేలాగా చూసుకుంటున్నాను అనమాట. సో అందుకోసం చూడండి ఈ గింజలు కూడా ఇలా ఎక్కువ వేసాను. మనకు నానినప్పుడు ఈ కర్రీ చేసుకోవడం చాలా ఈజీ అవుతుంది, తొందరగా ఉడుకుతుంది. మీరు ప్రెషర్ కుక్కర్లో పెట్టుకుంటే మనకు త్రీ విజిల్స్లో కంప్లీట్ అయిపోతుంది. నేనైతే ఇలా డైరెక్ట్గా కడాయిలోనే చేసేస్తున్నాను. కొంచెం టైం తీసుకొని కుక్ చేసుకుంటే కూడా టేస్ట్ బాగుంటుంది అని చెప్పేసి నేను ఇలా ఉడికించి చేస్తున్నాను అనమాట. ఇంకొక విషయం ఏంటంటే ఈ డైట్ నేను స్టార్ట్ చేసిన స్టార్టింగ్ నుంచి కూడా ఫస్ట్ టెన్ డేస్ అయితే నాకు విపరీతమైన హెడేక్ ఉండేది. ఇప్పుడైతే హెడేక్ కూడా చాలా వరకు తగ్గిందనమాట. చాలా చాలా కంట్రోల్ అయిపోయింది. ఇలాగే కంటిన్యూ చేసుకుంటే నాకైతే హెడేక్ ప్రాబ్లం ఫ్యూచర్లో ఉండదేమో అని అనుకుంటున్నాను. సో ఇప్పటివరకు తగ్గింది. ఇక నాకు హెడేక్ అయితే ప్రజెంట్ అయితే నాకు ఈ వన్ మంత్లో హెడేక్ ప్రాబ్లం పెద్దగా అనిపించట్లేదు. సో నేను మెయిన్ స్టార్ట్ చేయడం కూడా నాకు హెడేక్తో ప్రాబ్లం ఉందని చెప్పేసి నేను స్టాప్ చేసేసుకున్నాను. ఇంకొకటి ఏంటంటే ఈ చలికాలంలో మనం రెగ్యులర్ ఎక్కువ ఫుడ్ తినాలనిపిస్తుంది కదా, సో ఎక్కువ ఫుడ్ తిన్నా మనకు డైజెషన్ ప్రాబ్లం ఉంటుందండి. చలికి మనం తిన్న ఫుడ్ ఈ సీజన్లో మనకు పెద్దగా అరగదు అనమాట. సో అందుకోసం తక్కువ తినడం చాలా మంచిది. ఫస్ట్ మీరు డైట్ స్టార్ట్ చేయాలి అనుకుంటే ఫస్ట్ మీరు ఏం చేయాలంటే బయట ఫుడ్ అవాయిడ్ చేయండి. బయట ఫుడ్ ఎప్పుడైతే మనం ఫస్ట్ అవాయిడ్ చేస్తామో అప్పుడే మనము ఇంట్లో వండుకొని తిని మనం చాలా వరకు డైట్ చేయాలి అనే థాట్ ప్రాసెస్ మనకు వస్తుందన్నమాట. సో ఫస్ట్ చేయాల్సింది బయట ఫుడ్, అందులోనూ జంక్ ఫుడ్ మానేసేయండి. జంక్ ఫుడ్ మా తినడం మానేస్తే మనకు అన్నీ సెట్ అయిపోతాయి. ఇది వచ్చేసి ఇంట్లో పుదీనా చెట్టు ఎంత బాగొచ్చిందంటే చాలా, అంటే ఈ కుంపటి నిండా ఫుల్గా వచ్చేస్తుంది అనుకున్నాను. అయితే టూ డేస్ నుంచి ఎందుకు ఇలా వాడిపోతుందన్నమాట. సడన్గా ఎక్కువ వర్షాలు పడుతున్నాయి, అయినప్పటికీ బయటే ఉంది ప్లాంట్. వర్షం కూడా మనకు వర్షం నీళ్ళు పడినప్పుడు మంచిగా చెట్టు తడుస్తున్న మంచిగా వాటర్ అన్నీ పడుతున్నాయి అన్నమాట. అయినప్పటికీ ఇలా చెట్టు ఎందుకు అయిపోతుందో నాకు తెలీదు. చాలా బాధేసింది. ఎంత కలర్ఫుల్గా ఈ ఆకులన్నీ కూడా డార్క్ గ్రీన్లో వచ్చేసి చాలా బాగుంది అనమాట గ్రోత్. సడన్గా టూ డేస్ నుంచి చెట్టు అయితే చాలా డల్ అయిపోయింది. సో నాకైతే బాధేసి ఇంక ఇంట్లోకి తీసుకొచ్చేసాను. బయట ఎందుకులే అని చెప్పేసి నాకు ఇక్కడ వాషింగ్ మిషన్ దగ్గర బ్యాక్ సైడ్ కొంచెం విండో దగ్గర ప్లేస్ ఉంటే ఇంట్లో పెట్టుకుందామని చెప్పి ఇంట్లో ఇంటి లోపలికి తీసుకొచ్చాను. అయితే ఇంకా కొన్ని లీవ్స్ అయితే కట్ చేసుకుంటున్నాను. ఇది ఈరోజు వచ్చేసి బగారా రైస్ చేద్దామని చెప్పి కొన్ని తీసుకొచ్చాను. ఈ పని ఈ వర్క్ మా అబ్బాయికి ఇచ్చాను. సో వాడు బోర్గా ఫీల్ అయిపోతున్నాడు అనమాట. ఇంట్లో చిన్న చిన్న వర్క్స్ చేయమని స్టార్ట్ చేపిస్తున్నాను. సో ఈరోజైతే ఇలాంటివి అయితే బాగా చేస్తాడు, వాడికి కూడా బాగా ఇంట్రెస్ట్ అనమాట. అందుకోసం ఇలా ఆకులన్నీ కూడా ఇలా కోసేసాడు. తర్వాత వాటర్ పట్టి వాటర్లో వేయమంటే వాటర్లో కూడా వేసాడు, మంచిగా క్లీన్ చేశాడు అనమాట. తర్వాత నేను ఇక్కడ వచ్చేసి బగారా రైస్ చేస్తున్నాను. ఆ గింజల కర్రీలోకి బగారా రైస్ చేస్తున్నాను. ఈరోజు నేను కూడా రైస్ తింటున్నాను. సో ప్లెయిన్ రైస్ కాకుండా ఇలా డిఫరెంట్గా కొంచెం ఫ్లేవర్డ్గా ఉంటే బాగుంటుందని చెప్పేసి ఇలా బగారా రైస్ చేశాను. సింపుల్గానే అండి, పెద్దగా మనం ఇందులో కూడా నేను కోకోనట్ ఆయిల్ వేసాను, అలాగే కొంచెం నెయ్యి కూడా యూస్ చేసేసి పుదీనా, ఆనియన్, కొన్ని కాజు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం బిర్యానీ ఆకు, హోల్ గరం మసాలా దినుసులు అన్నీ కూడా వేసేసి ఒక గ్లాస్కి టూ గ్లాస్ వాటర్ వేసేసి రైస్ అయితే పెట్టేశాను. తర్వాత ఎసురు బాగా కాగిన తర్వాత రైస్ వేసేసి సిమ్లో పెట్టేసి మూత పెట్టేసి రైస్ ఆటోమేటిక్గా ఒక టెన్ మినిట్స్లో రెడీ అయిపోతుంది. ఇక్కడ కర్రీ చూడండి చాలా చక్కగా ఉడికిపోయింది అనమాట. సో ఇలా చిక్కగా ఉండేలాగా చేశాను, ఎక్కువ గ్రేవీ లేకుండా ఇలా చేశాను. కర్రీ అయితే చాలా బాగుంది. నేను టేస్ట్ కూడా చేసేసాను, ఉప్పు అన్నీ కూడా బాగా కరెక్ట్గా సరిపోయాయి. ఇంకా రైస్ అయితే ఉడుకుతూ ఉందన్నమాట. సో ఇక్కడ వచ్చేసి నేను ఇంకా లెవెన్ థర్టీ అలా అయిపోతుంది. నేను లెమన్ వాటర్ తాగుదామని చెప్పేసి ఇంకా హనీ తీసుకున్నానని చెప్పాను కదా, ఫోర్ కిలోస్ హనీ తీసుకున్నా. ఇక్కడ మా ఇంటి దగ్గరలో హనీ ఉన్నిందనమాట. తేనెటీగలు మంచిగా పెద్ద హనీ పెట్టాయి. అవి తీసేస్తూ ఉంటే నేను అక్కడ కిందికి వెళ్ళి నేను ఒక ఆ రోజు ఫోర్ కేజీస్ వరకు తేనె కొనుక్కున్నాను. ఇంకా అదే యూస్ చేస్తున్నా. ఇలాంటి డబ్బాలు రెండు డబ్బాలకు వచ్చింది. ఒకటైతే ఆల్రెడీ అయిపోయింది, వన్ మంత్లో ఒక డబ్బా వరకు తాగేసాను అనమాట. ఇంకా రైస్ కూడా అయిపోతుంది. అలాగే నేను హనీ వేసుకొని అలాగే కొంచెం ఒక ఫిఫ్టీన్ ఎంఎల్ వరకు ఆయిల్ కూడా వేసుకొని తర్వాత ఒక లెమన్ కూడా పిండుకొని వాటర్ తాగేసాను. ఇంకా లంచ్ అంతా రెడీ అయిపోయేసరికి ట్వెల్వ్ థర్టీ అయిపోయింది. ఇంకా ట్వెల్వ్ థర్టీకి అంతా నేను లంచ్ అయితే కంప్లీట్ చేస్తాను. ఈరోజు వచ్చేసి నేను ఈరోజు కూడా నిన్న సాటర్డే కదా పప్పు అది వేసుకొని తినేసాను అనమాట, వైట్ రైసు. ఈరోజు కూడా ఈ ఈ చిక్కుడు గింజల కర్రీ అలాగే బగారా రైస్ లంచ్ అయితే తినేస్తానన్నమాట. సో ఈరోజు అలాగే సాటర్డే ఈ టూ డేస్ నేను రైస్ తీసుకున్నాను. అంతకు ముందంతా కూడా నేను ఓన్లీ మిల్లెట్స్ అలాగే రెండు కర్రీస్ తీసుకున్నాను అనమాట. సో అలా చేసేదాన్ని. ఇంకా ఈ టూ డేస్ రైస్ తీసుకున్నాను. రేపటి నుంచి మళ్ళీ స్ట్రిక్ట్గా మిల్లెట్సే తినాలి అని స్ట్రాంగ్గా నాకు నేనే అనుకున్నాను. ఎప్పుడైనా సరేనండి మన మనసులో మనం స్ట్రాంగ్గా ఒక్కటి చెయ్యాలి అనుకొని మనం మనము మనం ఓన్గా మనం డిసైడ్ అయితే తప్ప ఎవ్వరు ఎన్ని చెప్పినా మనం దాన్ని చేయలేం. అది నేను ప్రాక్టికల్గా చాలాసార్లు ట్రై చేశాను. ఇప్పుడు నేను నా మనసులో చాలా గట్టిగా అనుకున్నా, ఎలాగైనా సరే మంత్కు మినిమం త్రీ కేజీస్ అయినా తగ్గాలి, మనకు ఇష్టమైనవి తింటూనే తగ్గాలి. ఎక్సర్సైజ్ అసలు ఈ చలికాలంలో ఎక్సర్సైజ్ అస్సలు చేయడానికి అసలు ఇంట్రెస్ట్ ఉండదన్నమాట.
చేయలేము. కనీసం ఫుడ్నైనా కంట్రోల్లో పెట్టుకొని తగ్గాలి అని నాకు నేనుగా అనుకున్నాను, తగ్గాను. అంటే ఎంత తగ్గారు ఏంటి అనుకోవచ్చు. సో హండ్రెడ్ గ్రామ్స్ తగ్గినా నా దృష్టిలో తగ్గినట్లే. త్రీ ఇయర్స్గా నేను ట్రై చేస్తుంటే తగ్గని నేను ఈరోజు వన్ కిలో తగ్గినాను అన్న నాకు హ్యాపీగానే ఉంటుందన్నమాట. సో నేను ఆ విషయాన్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. సో మీరు కూడా ఏదైనా కానీ ఇదే వెయిట్ తగ్గే విషయమే కాదు, ఏదైనా మన మనసులో గట్టిగా అనుకుంటే దాని గురించి మనం స్టాండ్ తీసుకోవాలి. సో మీకు నేను ఈ వీడియో ద్వారా తెలియజేసేది ఏంటంటే, ఏదైనా కానీ ఒక విషయాన్ని మనం స్ట్రాంగ్గా డిసైడ్ అయితే దాని గురించి గట్టిగా నిలబడండి. సో మనకంటూ సక్సెస్ ఉంటుంది అనేది మీతో షేర్ అనే విషయాన్ని మీతో చెప్పుకుంటున్నాను అనమాట. సో ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను.